కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గం నాచుపల్లి జేఎన్టీయూ ప్రాంగణంలో జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి జిల్లా రైస్ మిల్లర్స్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులతో చొప్పదండి ఎమ్మెల్యే డాక్టర్ మేడిపల్లి సత్యం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యం మాట్లాడుతూ రైతులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అధికారులను, రైస్ మిల్లర్లను ఆదేశించారు. తప్పతాలు పేరుతో ఎటువంటి కోతలు పెట్టకూడదని, రంగుమారిన ధాన్యాన్ని బేషరతుగా కొనుగోలు చేయాలని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. రైతుల ప్రయోజనాలే తమ ప్రాధాన్యమని ఎమ్మెల్యే పేర్కొంటూ ప్రతి రైతు ధాన్యాన్ని న్యాయమైన ధరకు కొనుగోలు చేసే వరకు ప్రభుత్వం పర్యవేక్షణ కొనసాగిస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో collector Satyaprasad, rice millers association ప్రతినిధులు, వ్యవసాయ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వాటికి సంబంధించి తొందరనే ఆ సెంటర్స్లకు అలర్ట్ చేయించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఇక నుంచి ఈ రెండు మండలంలో ఏ ఇబ్బందులు కూడా ఉండకుండా రైతులకు సంబంధించి మేమందరం కూడా ఇటు ప్రభుత్వం నుంచి ఇక్కడ శాసనసభ్యులు మేమందరం కూడా నిరంతరం పర్యవేక్షిస్తుంటూ ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్పి చెప్తున్నాను. Thank you. వాటికి సంబంధించి తొందరనే ఆ సెంటర్స్లకు అలర్ట్ చేయించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఇక నుంచి ఈ రెండు మండలంలో ఏ ఇబ్బందులు కూడా ఉండకుండా రైతులకు సంబంధించి మేమందరం కూడా ఇటు ప్రభుత్వం నుంచి ఇక్కడ శాసనసభ్యులు మేమందరం కూడా నిరంతరం పర్యవేక్షిస్తుంటూ ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్పి చెప్తున్నాను. Thank you. వాటికి సంబంధించి తొందరనే ఆ సెంటర్స్లకు అలర్ట్ చేయించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఇక నుంచి ఈ రెండు మండలంలో ఏ ఇబ్బందులు కూడా ఉండకుండా రైతులకు సంబంధించి మేమందరం కూడా ఇటు ప్రభుత్వం నుంచి ఇక్కడ శాసనసభ్యులు మేమందరం కూడా నిరంతరం పర్యవేక్షిస్తుంటూ ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్పి చెప్తున్నాను. Thank you.